హాయ్ ఫ్రెండ్స్, నేను మేకం కిరణ్. మీకు మరిన్ని ఒగ్గు కథ అప్డేట్స్ కావాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రామో
దామర పుష్పము చూడు రామ రామ.
అయ్యో చేతిలోని కత్తి నాది రామ రామ,
రామ
అయ్యో చూపినాడు రామ రామ.
రామ రామ రే రామ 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 రామ.
అరే దామర పుష్పం నా చేతులకు వచ్చింది, నా భార్యకు ఈ పువ్వు ఇత్తనా అని.
ఆ
ఓ బామ అటువంటి గాని నాకు పొంగరేంగ ఈ బాయి లోపలికి దామర పుష్పం వచ్చిందా అని
అలా అనుకున్నారు అందరూ.
ఆ
ఆ పువ్వులు తీసి ఆ తల్లి చేతి లోపల పెట్టంగానే పాపకారి కళావతి అబ్బ చూసినవా కుంకుమ రాని పువ్వాయి పుట్టింది బావి లోపల, మళ్ళా నా చేతికొచ్చినవా ఇక నిన్ను నేను బ్రతకనీయనని ఆ తామర పుష్పాన్ని అగో ధరణి మీద వేసి, అగో తామర పుష్పాన్ని ధరణి మీద వేసి అటువంటి కాలుతోని నలిసి
ఆ ఏ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అగో ఆ యొక్క గడియ లోపల ఇంటెనక పెంట బొంత మీద వారేసిందయ్యా ఓ తల్లులాలో.
ఆ ఆ
ఇంటెనక పెంట బొంద మీద వారేస్తే సత్యవంతురాలు ఆ పెంట బొంద మీద అటువంటి ఆ యొక్క తీగ గుమ్మడికాయ అయి పుట్టింది.
ఆ
బ్రాహ్మణులకు గుమ్మడికాయలంటే ఎంతో ఇష్టమాట.
ఆ
అదే ఊరి లోపల ఉన్నది ఒక బ్రాహ్మణి అంతయ్య భార్య అనంతమ్మ.
అంతయ్య అంతమ్మ అంతమ్మ
ఆగో అంతమ్మ అటువంటి కంచుకోని బిందె పట్టుకొని అటువంటితో పంటి పోంగా గుమ్మడికాయను చూసి ఓ కుంకుమరాని ఆ గుమ్మడికాయను తీసుకుపోతానన్న ఓలే, అగో నేను పెంట బొంద మీద వారేస్తాను గుమ్మడికాయ పుట్టినవా తీసుకొని పోయింది అటువంటి కూర వండుకొని తినవన్నది.
ఆ ఆ ఆ ఆ ఆ
అది కసికాయ నేనేం చేయన్నాని ఆ యొక్క గుమ్మడికాయను పట్టుకొని వచ్చి మక్కల కుండ లోపల మక్కల కుండ లోపల ఏనాడు గుమ్మడికాయను పెట్టను.
ఆ ఆ ఆ
పక్క పెట్టింది.
అగో అటువంటి మక్కల కుండ లోపల పెట్టంగానే భగవంతుని రూపాన భగవంతుని అటువంటి ఆ శక్తి రూపంతోని అమ్మవారు కాళికాదేవి ఏమన్నది, ఓ బిడ్డ ఇక చూడు నువ్వు అటువంటి నీ ప్రాణం పోనీయ నీ జీవనం పోనీయనని ఆ యొక్క గుమ్మడికాయకు తొమ్మిది గడియలు నిండినట్టు
ఆ ఏ ఆ ఆ ఆ
చేలు అరరమ దేవాయలకు రాజు, ఆగో అరరమ దేవాయలకు రాజా, చేలు అరరమ కుమార గుమ్మడికాయ ఆటి పిల్ల ఎడమ పాదం ఎందుకు తప్పే కుడి పాదం నాకు తప్పే తల్లి కొట్ట అలగానీరు నట్టు చూడు అందమైన అందమైన వాడి పిల్లారంగా
అరమదేవ రాజా అరమదేవ రాజా చాల్వాయి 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 అందమైన రావాడి విల్లారా
గుమ్మడికాయ వలిగి అందమైన బాల పుట్టే మక్కల కుండ లోపల. ఆనాడు అంతమ్మ ఏమి చేసింది? ఏ గుమ్మడికాయ పండు వండవచ్చు సూతరాని మక్కల కుండల కాడికి వచ్చి చేయి పెట్టడల్లకు ఆగో అటువంటి క్యావంట బిడ్డ క్యావు కూతలు పెట్టింది. గద గద వరకే ఇది దయ్యమే ఉన్నదో కావనే ఉన్నదో మోహినే ఉన్నదో. అయ్యో భగవంత చూసినవా, ఆగో ఆనాడు గుమ్మడికాయ తీసుకొని వచ్చినందుకు అందమైన బాలాయే ఇప్పుడే పోతా ఈ ముచ్చట కుంకుమరానికి చెప్పుతనా అని ఆగో కుంకుమరాని దగ్గరికి వచ్చింది ఓ తల్లులాలో. ఆగో అప్పుడు ఆ గడియ లోపల గడియ లోపల నాయన ఆ బాలను తీసుకొచ్చి అటువంటి ఆ యొక్క ఓ కుంకుమరాని ఓ గుమ్మడికాయలు తీసుకుపోయి మక్కల కుండ లోపల పెడితే ఇది దయ్యమో భూతమో కాహినో మోహినో ఆగో కరణ పిచాచో అని ఎప్పటల్లకు అప్పుడు అనుకున్నది ఆ కుంకుమరాని రూపంలో ఉన్న కలవతి అనుకున్నది. ఎన్ని అవతారాలు ఎత్తినా నువ్వు మక్కల కుండ లోపల బాలమై పుట్టినవా, నా మొగని చేత నీ ప్రాణం నీకు పోతే నా మొగని చేతనే నిన్ను కరకర కరకర గొంతులు వాయించుతరా అని మొగడచ్చటళ్లకు నిండా ముసుగు పెట్టుకున్నది. తలకాయ నొప్పి లేచినట్టుగా ఓనాద ప్రాణేశ్వర నా రోగం పో అన్నంటే తిరుపతి పోయి నయ్యలు దిగచ్చిండ్రు, కాశీకి పోయి నయ్యలు కదిలచ్చిండ్రు. నాదా ప్రాణేశ్వర ఇక మక్కల కుండ లోపల యువతో పోరి దొరికింది. ఈ పోరి ప్రాణం తీసి దాని బొట్టు తీసుకొచ్చి నాకు నుదుటికి పెడితే రోగం పోతానన్నది నాదా. ఈ పోరిని చూడు అని అటువంటి కుంకుమరాణిని తీసి భర్త చేతుల్లో పెట్టనే అమ్మా. గానాడు కుంకుమరాణి ఓనాద ప్రాణేశ్వర నీ బంగారు చేతులతో నన్నెత్తుకున్నవా నాదా. ఇక తల్లి కుంకుమరాణి అగో కరగడ్డ పుట్టడు రావో దేవుడు,
కనగన్న పుట్టడు రావో దేవుడు,
ఇక కన్నీరు తీయబట్టే ఓ దేవుడా.
అయ్యో కన్నీరు తీయవట్టే ఓ దేవుడా.
నాదా ఓ నాదా
నాదారావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో నాదరావు ప్రాణనాదా ఓ నాదో,
నీ బంగారు చేతులారా ఓ నాదో,
నీ బంగారు చేతులారా ఓ నాదా,
నాదా నన్నెత్తుకున్నవారే ఓ నాదా,
అయ్యో నన్నెత్తుకున్నారే ఓ నాదా,
నువ్వు నన్నెట్ల మనిషినావు ఓ నాదా.
అయ్యో నన్నెట్ల మనిషినావే ఓ నాదా.
నారాజ వచ్చినావు ఓ నాదా,
నారాజ వచ్చినావే ఓ నాదా,
ఇక నల్లగట్టు మంది నాదా ఓ నాదా, ఇక నాలుగు వేల మందిని ఓ నాదో,
ఇక నలగట్టు మంది నాదా ఓ నాదా, ఇక నాలుగు వేల మంది ఓ నాదో,
ఇక నువ్వు జయించినావే ఓ నాదా,
అయ్యో నువ్వు జయించినావే ఓ నాదా,
ఇక ఎర్రగట్టు మంది నాదా ఓ నాదా,
ఎర్రగట్టు మంది నాదా ఓ నాదా,
ఇక ఏడు వేల మందిని ఓ నాదా, ఇక నువ్వు జయించినావే ఓ నాదో.
ఇక ఏడు వేల మందిని ఓ నాదా, అయ్యో నువ్వు జయించినావే ఓ నాదో.
నా తండ్రి పెట్టిన పంచములు మొత్తం గెలిచినవు నాదా, నువ్వు నన్ను లగ్గవాడిన వారాడు కాళికాదేవి గుడి కాడ కాళికాదేవి చీరిచ్చినందుకు ఆ చీరను నేను కలవతికి ఇచ్చిన, నా రూపం కలవతికి వేయింది, కలవతి రూపం నాకు వచ్చిందే నాదా. నువ్వు నన్నెట్ల మరిచినావు ఓ నాదా, ఇక పాపకారి కళావతి ఓ నాదా, నాదా కళావతి నన్ను బావి లోపల దొబ్బుతే ఆ బావి లోపల నేను దామర పుష్పమై పుట్టిన నీ చేతుల్ల కత్తనాదో మళ్ళా తీసుకపోతివి పాపకారి నాని చేతుల పెడితివే అయ్యా.
నువ్వు నన్నెట్ల మరిచినావే ఓ నాదా, ఆ బావగారి కళావతి ఓ నాదా. ఆ
దాని మీద వన్నువాడా కాలుతోరు కలిసి ఇంటెనక పెంట పొంద మీద వారెత్తే అటువంటి బ్రాహ్మణుల ఇంటి లోపల నేను, బలియొల్ల ఇంటి లోపల నేను ఆగో బాలనై పుట్టిందే అయ్యా. బాలనై పుట్టిన నాదా నన్ను మరిచినావా ఓ నాదా, నీ బంగారు చేతనాదా ఓ నాదా, నా తారమూలితవా ఓ నాదో.
అయ్యో నన్ను మరిచినావా ఓ నాదా, ఈ బంగారు చేతనాదా ఓ నాదా, దానవలాలితవా ఓ నాదో,
కరగంట పుట్టడు రా కుంకుమరాని,
కలగంటే పుట్టడు రకం పోరాని.
ఆ కుంకుమ రాని కరగంట పుట్టడు కంట తడి పెడుతున్నది.
ఆ
శివునికి చిన్న బిడ్డ శివనల్లి మాత, గౌతులు కోడలు గాంభీరవాణి, గౌలాడి బిడ్డ గరసాడి ఎల్లు, మాగులాడి బిడ్డ మావురాల ఎల్లమ్మ. ఆడదాని పుట్టలేదు అవతారం ఎందింది, మగవాని పుట్టలేదు మోక్షం ఎందింది, శివుడు లోపల పుట్టింది జగవీరమాత రేణుకా ఎల్లమ్మ. ఆగో చిన్న చిన్న పాములు చిటికనేలు ఉంగరాలు, పెద్ద పెద్ద పాములు పై నిండా సొమ్ములు, నాగం పాముల బట్టి నడికట్టు కట్టి చేరుపోతుల బట్టి జడకొప్పులు పెట్టే ఆగో పార్వతి పరమేశ్వరుడు అన్న బిడ్డ పంచ కళ్యాణి రేణుకా ఎల్లమ్మ, బలగంపేట ఎల్లమ్మ పదివేల శనార్థి. ఆదిరెడ్డి కొడకవురా వంశవంతుల మల్లన్న, నీలమ్మ కన్న కొడకవు నిజవంతుల మల్లన్న, చెట్టు చెట్టు లాగులు జవదారి కుల్లలు రారాజు మల్లన్న రాగాలకు సెలవియో. ఆగో అటువంటి ఆ యొక్క త్రిలోక ఈరన్నా బిడ్డను ఎత్తుకునేటల్లకు ఓ నాదా ప్రాణేశ్వర, నేను ఎన్ని అవతారాలు ఎత్తినా నన్ను ఏర్పాటు చేస్తలేవా నాదా?
ఆ
నేను దామర పుష్పమై పుడితే మళ్ళా తీసుకుపోయి కలవతి చేతుల్లో పెడితేవయ్యా, ఆఖరికి అట్లా కాకుండా నాదా ఆగో అటువంటి గుమ్మడి పండ ఈ నన్ను పెండ బొంద మీద పుడితే ఆ బ్రాహ్మణుల ఇంటికాడ నేను ఆడవిల్లనై పుడితే నాదా నన్ను ఏర్పాటు చేయలేదా? కలవతి మాటలు పట్టుకోని నాదా నా ప్రాణం తీవంటన్నవా అయ్యా.
అరే
ఏ
అందుకే అంటారు అవ్వలాల అక్కలాల ఆలకించేటి దాతలాల ఎంతటి దానికి ఎంతటి గతచ్చే.
ఆ
ఓడలే బండ్లైతే బండ్లే ఓడలైతే రాజే కింకరుడైతాడు, కింకరుడే రాజైతాడు. ఉన్ననాడు నవ్వద్దు మానవుడు, లేనాడు ఏడవద్దు. కష్టం వచ్చిన్నాడు బాధపడద్దు, సుఖం వచ్చిన్నాడు నవ్వరాదు. పదిహేను రోజులు వెన్నెల, పదిహేను రోజులు అమావాస్య, వెలుగు వెన్నెల అమావాస్య చీకటి. కష్టము కొన్ని రోజులు, సుఖము కొన్ని రోజులు. ఎప్పటికి కష్టపడ్డది కష్టము కాదు, ఎప్పటికి సుఖపడ్డది సుఖము కాదు. కొన్ని రోజుల కష్టం వెళ్ళదీయాలి, కొన్ని రోజుల సుఖం వెళ్ళదీయాలి.
ఆ
ధరణిలో వెయ్యేండ్లు తనువు నిలవబోదు, ధనమెప్పటికి శాశ్వతంబు కాదు.
ఆ
ధరణిలో వెయ్యేండ్లు తనువు నిలవబోదు, ధనమెప్పటికి శాశ్వతంబు కాదు. దారాసుతాదులు తన వెంట రాలేరు, పుత్రులు మృతిని తప్పించలేరు. బంధుజాలము నిన్ను బ్రతికించుదురో లేదో, బలపరక్రమమేమి పనికిరాదు. ఘనమైన సంపదలు ఎన్ని కలిగి ఉన్నా గోచి మాత్రమైన గొంచబోరే. వెర్రి కుక్కల భ్రమలన్నీ మరసియు నిన్ను భజన చేసేటి వారికి పరమ సుఖము. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంవార నరసింహ దురిత దూరా. ఆ తల్లి కుంకుమ రాణి భర్త చేతుల్లా కరగడ్డ పుట్టడు రావో దేవుడా,
పుట్టడు రావో దేవుడా,
ఇక కన్నీరు తీయబట్టే ఓ దేవుడో,
అయ్యో కన్నీరు తీయవట్టే ఓ దేవుడో,
కన్నీరు తీయబట్టే ఓ దేవుడా.
అయ్యో కన్నీరు తీయవట్టే ఓ దేవుడా,
నా నానా నా ప్రాణనాదా ఓ నానా,
అయ్యో నాదా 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 ఓ నాదా,
నువ్వు నన్నెట్ల మరిచినావే ఓ నాదో, నేను అత్తగారి ఇంటి కాడ ఓ నాదా, ఇక అడుగు పెట్టలేదు ఓ నాదో,
అయ్యో నల్లట మరిచినావే ఓ నాదా, అత్తగారి ఇంటి కాడ ఓ నాదా, నేను అడుగు పెట్టలేదే ఓ నాదా.
మామ ముఖము చూడపోతి అత్త ముఖము చూడపోతి నాదా, ఈ పాపకారి కలవతి ఇంట్లకు వద్దు వద్దు అనంగా అగ వాళ్ళ ఇంటి లోపల ఉన్నందుకు కాళికాదేవి చెప్పిన ముచ్చట పాపకారి కళావతికి చెప్పినందుకు నానా నా రూపమేమో కలవతికి వేయింది, కలవతి రూపం నాకు వచ్చిందా అని ఇక కరగంట పుట్టడు రా ఓ దేవుడా, కన్నీరు తీయబట్టే నారాయణ.
అయ్యో కనగంట పుట్టడు రా ఓ దేవుడా, అయ్యో కన్నీరు తీయబట్టే నారాయణ.
కరగంట పుట్టడు కంటతాడు పెడుతుంటే
ఆ
ఆగో ఆనాటి కాలం లోపట ఎడతంటే అటువంటి నెమిలి ఎడితే బేటకానికి ఏమన్నా ముద్ద ఓనాల ప్రాణేశ్వర ఇంకా గడిచో గంటో అరగంటో అయిందంటే మూల మూల మునిగిపోతుంది.
ఆ ఆ
ఆగో ఏడుగురు కటికొల్ల పట్టుకొని పోయి కత్తి కోతల బండ మీద కాళికాలమ్మ గుడి కాడ
ఆ
ఆగో కాళికమ్మ గుడి కాడ పండ పెట్టి కరకర కరకర గొంతులు పోయి వల్లడు త్రిలోక ఈరంటో.
ఆ
ఏడుగురు కటికోళ్ళు కత్తి వేసిన కమ్మరొల్లకే పాపం తలగాల, సంపు అన్న రాజుకే పాపం తలగాల, మనకేమో పాపమా అని ఆగో గిద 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 ఆ బిడ్డని ఎత్తుకొని కోటి వేల మంది కొమ్మలెక్కి సుత్తున్నారు. గోసా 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 గాసంటి పిల్లను అటువంటి ప్రాణం తీసుడు గోసా అని. అయ్యో ఆ బిడ్డ ఎత్తుకొని ఓ దేవుడు, అయ్యో ఆ బిడ్డ ఎత్తుకొని ఓ దేవుడు
ఆ బిడ్డనెత్తుకొని ఓ దేవుడు, అయ్యో ఆ బిడ్డనెత్తుకొని ఓ దేవుడా, అయ్యో ఎడికట్ట ఉన్నారు రా నారాయణ,
కాళికమ్మ గుడి కాడికి ఓ దేవుడు.
అయ్యా కాళికమ్మ గుడి కాడికి ఓ దేవుడు.
కాళికాదేవి గుడి కాడగా చిండ్రు, కాళికాదేవి గుడి కాడ ఓ తల్లి అటువంటి తప్పులు మన్నించు అని రామదేవా ఎలకుమారాజా
ఆ రాజా
కడకం చేతులా చేతులు పట్టేనా,
చేతుల చేతుల పట్టేనా,
కడకం చేతులా చేతులు పట్టేనా,
కడగం చేతుల చేతుల పట్టేనా, కాల్వాయి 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 కాల్వాయి
ఎక్కడక్కడ అక్కడ కడకం చేతులు చేతుల పట్టి కరకర గొంతులు వద్దన ఉన్నారు.
కరకర గొంతులు కొత్తగా ఉన్నారు.
కరకర కరకర గొంతులు వయ్యంగా కాళికమ్మరో కళ్ళతో చూసేరా, ఆ కాళికమ్మరో కళ్ళతో చూసేరా.
అయ్యో రామ రాఘవ రామ, అయ్యో రామ రాఘవ రామ.
కాళికాదేవి కాళికాదేవి కళ్ళతో చూసి గోరెడు బండారు బట్టి ఆ కుంకుమరాని మీద కొడితే పుట్టు పుట్టు అంటే మూడు రెక్కల గౌరమ్మాయి పుట్టిందయ్యా.
ఏ ఆ ఏ
ఓ పెద్దలాలంగా
ఆయ్ రామ.
మూడు రిక్కల గౌరమ్మ ఏనాడు పుట్టిందో ఆగో అక్కడ అటువంటి ఆ యొక్క త్రిలోక వీరన్న ఈ భోగం కలవతినే కుంకుమరాననుకుంటున్నాడు.
ఆ ఆ
ఆగో అట్ల కొన్ని రోజులు గడిచిపోతున్నాయి.
ఆ ఆ
మనిషి ఒక్క కాడ నిలబడితే ఆగుతాడు గాని కాలవేదన మాత్రం ఆగబోదు.
ఆ
అప్పుడు ఆ కాళికాదేవి కళ్ళ చూసింది, ఒరే త్రిలోక వీరన్న భార్య కుంకుమరాణిని చంపి అటువంటి ఆ యొక్క కలవతి నీ భార్య రూపం మీద ఉన్నదిరా.
ఏ ఆ
ఆ కలవతిని చూసి భార్య అని నమ్ముతున్నావురా.
ఆ ఆ ఆ
నా మహిమ నీకు తెలియదు, నా మాయలు నీకు తెలియదు. ముప్పై ఆరు దేవుళ్ళ కన్నా ముదుగాలు పోషవ్వ తల్లి.
ఆ
ఆగో ముదుగాలు నా యొక్క అక్క నుండి పిలిచి ఊరు లోపల ఆగో కక్కుడు కావర ఎత్త మా అక్క పండుగ చేసిన తర్వాత నా పండుగ చేయించుతారా అని అమ్మా పోషవ్వ చెడివిన కట్టే శంకుత బొమ్మ బొమ్మవాయమ్మ రాణి బొమ్మవాయమ్మ, నువ్వు అద్దొల్లింటికల వందల బొమ్మ బొమ్మవాయమ్మ రాణి దేవాయమ్మ.
ఆ ఏ ఆ ఆ ఆ ఆ ఆ బొమ్మ బొమ్మోయమ్మ రాణి బొమ్మోయమ్మ, నువ్వు అత్తల్లింటికల వందల బొమ్మ బొమ్మోయమ్మ రాణి దేవాయమ్మ.
ఇగో చెట్టు మీద కట్టే శంకుత బొమ్మ బొమ్మవాయమ్మ రాణి బొమ్మవాయమ్మ, నువ్వు అద్దొల్లింటికల వందల బొమ్మ బొమ్మవాయమ్మ రాణి.
దేవాయమ్మ
అయ్యో చెట్టు మీద కట్టే చెక్కుల బొమ్మ బొమ్మోయమ్మ రాణి బొమ్మోయమ్మ, నువ్వు అత్తల్లింటికల వందల బొమ్మ బొమ్మోయమ్మ రాణి దేవాయమ్మ.
ఇక అద్దొల్లింటికల వందల బొమ్మ బొమ్మవాయమ్మ రాణి బొమ్మవాయమ్మ, నువ్వు కుమ్మరింటి కుదురాడి బిడ్డవే బొమ్మవాయమ్మ రాణి దేవాయమ్మ.
అత్తల్లింటికల వందల బొమ్మ బొమ్మోయమ్మ రాణి బొమ్మోయమ్మ, నువ్వు కుమ్మరింటి కుదరాని బిడ్డవే బొమ్మోయమ్మ రాణి దేవాయమ్మ.
అగో అగో ఇక కుమ్మరింటి కుదురాడి బిడ్డవే బొమ్మవాయమ్మ రాణి దేవాయమ్మ, శివునికి చిన్న బిడ్డవమ్మ బొమ్మవాయమ్మ రాణి దేవాయమ్మ.
మా
కుమ్మరింటి కుదరాని బిడ్డవే బొమ్మోయమ్మ రాణి బొమ్మోయమ్మ, నువ్వు శివునికి చిన్న బిడ్డవమ్మ బొమ్మోయమ్మ రాణి దేవాయమ్మ.
ఇక శివునికి చిన్న బిడ్డవమ్మ బొమ్మవాయమ్మ రాణి బొమ్మవాయమ్మ, మాధవులింటి మనవరాలువే బొమ్మవాయమ్మ రాణి దేవాయమ్మ.
మా
శివునికి చిన్న బిడ్డవమ్మ బొమ్మోయమ్మ రాణి బొమ్మోయమ్మ, మాధులింటి మనవరాలువే బొమ్మోయమ్మ రాణి దేవాయమ్మ.
అగో చెట్టు మీద కట్టే చెట్టు మీద కట్టే చెట్టు మీద కట్టే శంకుల బొమ్మ బొమ్మవాయమ్మ రాణి బొమ్మవాయమ్మ, శివునికి చిన్న బిడ్డవమ్మ బొమ్మవాయమ్మ రాణి దేవాయమ్మ.
చక్రమమ్మ చక్రమమ్మ
దేవాయమ్మ
చెట్టు మీద కట్టే చక్రమమ్మ బొమ్మోయమ్మ రాణి బొమ్మోయమ్మ, నువ్వు అత్తల్లింటి వందల బొమ్మ బొమ్మోయమ్మ రాణి జయమాయమ్మ.
పోషమ్మ తల్లిని పిలిచి
ఆ
ఆ కంచు నగరం లోపల ఎక్కడోళ్ళు అక్కడ అడ్డం పడిపోవాలి, కాకుడు ఏరుడు కావన్నా అని పోషమ్మ తల్లిని ఏనాడు
ఆ ఆ ఆ
ఆగో అర్ధరాత్రిల్ల పోషవ తెల్లైన గాని త్రిలోక ఈరన్న కలల్ల వేయింది.
ఆ ఏ
ఒరే త్రిలోక ఈరన్న, తెలిసి మాట్లాడుతున్నవా తెలవక మాట్లాడుతున్నవా పిచ్చిగాడిది కొడుకు అని ఎడవ చెప్ప విధికెళ్ళి దెబ్బ కొట్టింది.
ఆ
ఆగో పోషవ్వ పండుగ చెయ్యక ఎన్ని రోజులాయరా.
ఆ
ఆగో పండుగ చేస్తేనే మంచి మాట లేకపోతే కక్కురు ఏరుగుడు పెట్టైన గాని తల్లికి పిల్లను వాపుతా, పిల్లకు తల్లిని వాపుతా, రాజ్యమంతా లోకమంతా సర్వనాశనం కావన్నా అని అర్ధరాత్రి ఎల్ల వండుకున్న మోల ఎడమ సంప వీధికెళ్ళి దెబ్బ కొట్టింది.
ఆ ఏ
ఓ లోకులారా,
ఆ
దిగ్గు వంటలేసిండు త్రిలోక ఈరన్న. వామ్మో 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 ఎంత మోసం జరిగరో అని సబ్బండవర్ణం జాతిని పిలిచిండు.
ఆ అయ్యా ఓ
ఆరు మిసాలింగయ్య రాయలింగు, మనకు ఏం కొంటతనం రా మరి ఇది?
వారాలు. అరే నేను నీకేమన్నా కళ వచ్చిందా రా?
ఏమో
నాకా ఓ నాకు తెల్ల చీర కట్టుకొని తెల్లరేగ తొడుక్కొని మీద వచ్చి కూర్చొని అబ్బో
ఆ ఆ ఆ
అయితే నీ పిల్లం పాయ పాయ అంటాను నీ పిల్లం
అబ్బో ఏ పాయ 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 అంటాందిరా.
ఏం పోయింది?
ఏం పోతుంది రో కడబాయ కడబాయ అంటాందిరా.
కడుపు ఎందుకు
మరి అలవాటు ఇచ్చినావురా?
అల్లు పట్టిస్తే
ఆ.
పట్టుకురా ఒకసారి.
కక్కుడు కక్కుడు ఒకటి మంచిగా పట్టు, తొక్కుడు కావచ్చు.
తొక్కుడా తొక్కుడా
తొక్కుడు ఎవరు తొక్కుతావు?
నువ్వు నువ్వు పడతావుగా రాయలింగు, మరి పట్టు.
నేను పడతాను.
మంచిగా మొక్కురా మంచిగా
ఎన్ని ఏమన్నా అవి కావన్నా బాంచని ముగ్గులో గిగ్గులో ఏది లేదా?
ముగ్గు.
ఏ తన చాలా.
మంచిగా మొక్కుర్రి. మరి నువ్వే మొక్కాలి అన్ని దేవుళ్ళను.